మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగులకు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఆ శుభవార్త ఏంటి అంటే sadarem సర్టిఫికేట్ల జారీలో మార్పులను తీసుకురావడం అనేది జరిగింది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా sadarem సర్టిఫికేట్ల జారీలో ఎలాంటి మార్పులను ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగింది, ఈ sadarem సర్టిఫికేట్లు దివ్యాంగులకు ఏ విధంగా అందనున్నాయి, ఈ sadarem సర్టిఫికేట్ల వల్ల ఎలాంటి ప్రయోజనం కలగనుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అయితే మన ఛానల్లోకి కొత్తగా వచ్చినటువంటి వారైనా కానీ, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారైనా కానీ వెంటనే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దివ్యాంగులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏమున్నా కానీ ఉన్నది ఉన్నట్టుగా మీకు చేరవేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము sadarem సర్టిఫికేట్లో ఒక sadarem సర్టిఫికేట్ల జారీలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఇప్పటి వరకు sadarem సర్టిఫికేట్లను రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. ఈ sadarem సర్టిఫికేట్లతో పాటు కేంద్ర ప్రభుత్వము unique disability identity card U D I D కార్డును కూడా ఇండైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో జారీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఈ sadarem సర్టిఫికేట్ల జారీ వ్యవస్థను, పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం యొక్క యూడిఐడి జారీ వ్యవస్థను, యూడిఐడి పోర్టల్ను అనుసంధానించడం అనేది జరిగింది, ఒకటి చేయడం అనేది జరిగింది. ఈ రెండింటిని ఒకటి చేసి వికలాంగులకు sadarem సర్టిఫికేట్లను ప్లస్ యూడిఐడి కార్డులను జారీ చేయడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఒక సర్క్యులర్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే sadarem సర్టిఫికేట్ల జారీలో ఎలాంటి మార్పులు రానున్నాయి ఈ విలీనం వల్ల అంటే, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో sadarem సర్టిఫికేట్లు ఎవరైతే తీసుకోదలుచుకున్నారో వారు మూడు నెలలకోసారి మీ సేవలకు కానివ్వండి, గ్రామ మరియు వార్డు సచివాలయాలకు కానివ్వండి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకునేవారు. ఈ బుక్ చేసుకున్న తర్వాత వాళ్లకు ఎప్పుడో వాళ్ళకు డేట్ ఇచ్చి ఈ sadarem పరీక్షలు నిర్వహించి వాళ్లకు వికలాంగుల ధృవీకరణ పత్రాన్ని అందజేసేవారు. ఇక నుంచి మూడు నెలల వరకు వెయిట్ చేయవలసినటువంటి అవసరం అనేది లేదు. ఎందుకంటే యూడిఐడి పోర్టల్ను ఇక్కడ sadarem పోర్టల్తో అనుసంధానం చేశారు కాబట్టి యూడిఐడి కార్డును sadarem సర్టిఫికేట్ల జారీని నిరంతరం జారీ చేయవలసి ఉంటుంది. దీనికి టైం లిమిట్ అనేది ఉండదు. ప్రతిరోజు కూడా యూడిఐడి కార్డులను దానితో పాటుగా sadarem సర్టిఫికేట్లను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నిరంతరం ఇష్యూ చేసే ప్రక్రియ మొదలవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ కోసము ప్రజలు ఇబ్బంది పడకుండా, అంటే sadarem మరియు యూడిఐడి కార్డు కోసము రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో దివ్యాంగులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా మీ సేవలలో ఈ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని, దానితో పాటు మన మిత్రుల ద్వారా కూడా ఈ దివ్యాంగుల కోసము రిజిస్ట్రేషన్ చేసుకునే ఏర్పాట్లు చేయాలని గ్రామ మరియు వార్డు సచివాలయాల శాఖలను ఇక్కడ ప్రభుత్వం ఆదేశించడం అనేది జరిగింది. వెంటనే దీనిపైన నిర్ణయం తీసుకొని ప్రతిరోజు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ఈ వ్యవస్థను రూపొందించాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా సదరం పోర్టల్ను మరియు యూడిఐడి పోర్టల్ను విలీనం చేయడం వల్ల ఏకకాలంలో సదరం సర్టిఫికెట్ల జారీ మరియు యూడిఐడి కార్డుల జారీ జరుగుతుంది. కాబట్టి ఇది నిరంతర ప్రక్రియగా మారుతుంది. కాబట్టి వికలాంగుల సంఖ్య ఇక్కడ అసెస్మెంట్ చేసే చేసుకునే వారి సంఖ్య పెరుగుతుంది, పరీక్షలు జరిపించుకునే వారి సంఖ్య పెరుగుతుంది. కాబట్టి ఇప్పటికే ఉన్నటువంటి ఈ సదరం సర్టిఫికేట్ల జారీ బోర్డులను, డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డులను కానివ్వండి, ఇతర సబ్ బోర్డులను కానివ్వండి, ఇంకా పెంచుకోవాల్సినటువంటి అవసరము ఉంది అని చెప్పేసి వెంటనే ఈ మెడికల్ బోర్డులను, కొత్త మెడికల్ బోర్డులను ఏర్పాటు చేసి వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిరంతరము ఈ udid కార్డుల జారీ మరియు సదరం సర్టిఫికేట్ల జారీ కొరకు మనకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ సంక్షేమ శాఖను ఆదేశించడం అనేది జరిగింది. అయితే తెలంగాణలో మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సదరం మరియు యూడిఐడి కార్డుల విలీనం అనేది జరిగింది. డైరెక్ట్గా సదరం స్థానంలో యూడిఐడి కార్డులనే తెలంగాణలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇక్కడ సదరం మరియు యూడిఐడి కార్డు యొక్క విలీనం అనేది జరిగింది. ఇది విషయం. ఈ యూడిఐడి కార్డులు అనేవి మూడు రకాలుగా ఉంటాయని మీకు అందరికీ తెలుసు. ఇక్కడ నలభై శాతం నుంచి ఇక్కడ ఎనభై శాతం వరకు వైకల్యం ఉన్నటువంటి వారికి ఎల్లో కార్డును, ఎల్లో యూడిఐడి కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎనభై శాతం నుంచి వంద శాతం ఉన్నటువంటి వారికి బ్లూ యూడిఐడి కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మూడవది నలభై శాతం కంటే తక్కువగా ఉన్నటువంటి వారికి వైట్ యూడిఐడి కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మూడు రకాల యూడిఐడి కార్డులను మరియు సదరం సర్టిఫికెట్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఏకకాలంలో వికలాంగులకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ నిరంతరము ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పించారు కాబట్టి మీరు ఇక్కడ మీ సేవలో కానివ్వండి, మన మిత్రలో కానివ్వండి, ఈ udid card కోసము రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు అసెస్మెంట్ కోసము, వికలాంగుల వైద్య పరీక్షల కోసము వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్లకుండా పోస్టులో యూడిఐడి కార్డును అదేవిధంగా సదరం సర్టిఫికెట్ను అందజేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ యూడిఐడి కార్డులు వచ్చినటువంటి వారికి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇక్కడ నాలుగు శాతం రిజర్వేషన్ను అమలు చేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. దానితో పాటుగా ఇక్కడ ఎడ్యుకేషన్కు సంబంధించి అడ్మిషన్లలో ఐదు శాతం రిజర్వేషన్లు వీరికి అమలు చేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. ఇక వెల్ఫేర్ స్కీమ్స్ అయినటువంటి ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇక్కడ ఈ udid card మరియు సదరం సర్టిఫికేట్లు ఉన్నటువంటి వారికి అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. అంటే ఇక్కడ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి సర్క్యులర్ వచ్చిన తర్వాత ఈ udid కార్డును మరియు సదరం సర్టిఫికేట్లను ఏకకాలంలో రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. గతంలో సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వారికి ఆ సదరం సర్టిఫికేట్ వ్యాలిడే అవుతుంది. దానిని చూసైనా కానీ ఇక్కడ ఉద్యోగ రిజర్వేషన్, అడ్మిషన్ల రిజర్వేషన్ వర్తిస్తుంది. గతంలో సదరం సర్టిఫికేట్ ఉండి udid card రానటువంటి వారికి ఇక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వమే udid కార్డులను వారికి అందజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ వికలాంగులకు సంబంధించి ఎలాంటి విషయం వచ్చినా మరియు వెల్ఫేర్ స్కీమ్కి సంబంధించి ఇక్కడ వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, ఈ విధంగా పేదవారికి సంబంధించి ప్రభుత్వాలు ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రిలీజ్ చేసినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.